రైట్.
ఆ గుడిలో ఎవరు రక్షించాడు? వేరే కులస్తులు వచ్చి పురోహితం చేయడానికి లేదు, నువ్వు ఉండవు.
లేదు,
మరి ఎవరు చేయాలి? కేవలం అభిషేకాలు, సంవత్సరికాలు, లేకపోతే వార్షికోత్సవాలు అయినప్పుడు మాత్రం డబ్బులు వేసుకుపోవడానికి వచ్చిపోతారు.
అంతే.
మరి మిగతా టైంలో ఎవరు చేయాలి? అక్కడ ఒక వ్యవస్థ తయారు చేయాలి మీరు. ఆ విగ్రహాన్ని చేసిన శిల్పిని రానియరు.
అవును
ఈ దేశంలో ఒక విషయం చెప్తానండి, వెంకటేశ్వర స్వామి మొక్కేటప్పుడు ఫస్ట్ వెళ్ళేది ఎవరండి? ఒక గొల్ల జాతికి సంబంధించినటువంటి వాళ్ళు ఫస్ట్ మంగళారతి ఇస్తారు, బాగుంది.
అవును
తర్వాత బీబీ నాంచారమ్మ పేరు మీద ముస్లింలకు ఆడ స్థానం ఉంది.
అవును.
ఇంకెవరికి ఉందండి?
ఇంకెవరికి?
ఉన్నది. ఇంకా 2-3 జాతులు ఉన్నాయి. తర్వాత బ్రాహ్మణుడు వెళ్తాడు.
ఆహా! ఓకే.
మరి వెంకటేశ్వర స్వామి తిరుపతిలో తయారు చేసినటువంటి శిల్పం ఎవరు చేశాడు?
హ్మ్. హ్మ్.
బ్రాహ్మణుడు చేశాడా, లేకపోతే ఈ గొల్లాయన చేశాడా? ఈ బీబీ చెప్తున్నా నేను, కాంట్రవర్సీ కాదు, సత్యం చెప్తున్నా.
అంటే ఇప్పుడు నేను మిమ్మల్ని మళ్ళీ ఇంకో కాంట్రవర్షియల్ క్వెషన్ అడుగుతాను. అహా! ఒకటి అడుగుతాను నేను.
ఎవరు చేశాడు?
నేను ఒకటి అడుగుతాను.
ఎవరు చేశారు?
అసలది వెంకటేశ్వర స్వామి విగ్రహం కాదు అని చెప్తున్నారు.
మరి ఆ విగ్రహాన్ని చేసిన వాడికి ఫస్ట్ పూజ విగ్రహాన్ని చేసేవాడు చేస్తాడా? ఎవడెవడు చేస్తాడా?
తిరుపతిలో ఉన్నటువంటిది వెంకటేశ్వర స్వామి విగ్రహమే కానే కాదు. అది ఒక బుద్ధుడి విగ్రహం అని చెప్తున్నారు.
అమ్మవారి విగ్రహం. నేనేమంటున్నా స్వామి, అది బుద్ధుని విగ్రహం కాదు, అది అమ్మవారి విగ్రహం అని కూడా చరిత్ర ఆధారాలు ఉన్నాయి, వెనక వెంట్రుకలు ఉన్నాయని, చిన్న విగ్రహం ఉంది, తర్వాత ఇంకో విగ్రహం ఉంది అని చెప్పారు.
హ్మ్. ఆ!
అది ఎంతవరకు నిజం అనేది అక్కడ ఉన్నటువంటి రోజు నిత్యము అభిషేకాలు చేసేటువంటి, కైంకర్యాలు చేసేటువంటి పెద్ద పెద్ద పిలక జుట్టు పెట్టుకుంటూ చెప్పాలి, లేదా ఈవో చెప్పాలి, లేదా చైర్మన్ చెప్పాలి, లేకపోతే మేమే తిరుపతికి మేమే మొట్టమొదటి చైర్మన్లు అని చెప్పేటోళ్ళు చెప్పాలి.
అవును. హ్మ్. ఆ! <chuckles> హ్మ్.
మనం కట్టాలండి, మనకి కడపనే ఎవరు ఆడనీయడు.
అవును.
అర్థమవుతుందా నీకు? ఆ విగ్రహాలను ఇప్పుడు అక్కడ ఉన్న శిల్పాన్ని సాక్షాత్ వెంకటేశ్వర స్వామి స్వయంగా వెలిశాడని చెప్తున్నాం, సంతోషమే, శిల్పమే కదా.
హ్మ్. హ్మ్.
సరే, ఆ శిల్పం అటు ఇచ్చి పెడదాం.
హ్మ్.
ఇప్పుడు ఎన్నో శిల్పాలు ఉన్నాయి కదా, మరి ఆ శిల్పాలన్నీ ఎవడు చేశాడు?
హ్మ్. శిల్పం చేసేవాళ్ళు కదా!
మరి శిల్పం చేసేవాడు ఫస్ట్ పూజ చేస్తాడా, లేకపోతే ఈ కొండ గొర్రెలు చేస్తాయా?
శిల్పం చేసినోడే చేయాలి.
ఇప్పుడు చెప్పండి సమాధానం. ఆర్టీసీలో 50 సంవత్సరాలు పనిచేస్తే బస్ పాస్ భార్యకు భర్తకు ఫ్రీ.
కానీ ఇక్కడ ఇంకొక చిన్న చిన్న
ట్రైన్లో వినండి, ఆర్టీసీ ట్రైన్లో పనిచేసే వాళ్ళకి ఫ్రీ రైల్వే టికెట్.
అవును. అవును.
మరి దేవాలయం నిర్మాణం చేసేవాడికి, దేవాలయం కట్టిన వాడికి ఏమైనా ఫ్రీ ఉందా అండి? వీడు కూడా టికెట్ కొనుక్కొని పోతున్నాడు. ఈ ఎండోమెంటల్ డిపార్ట్మెంట్ ఎప్పుడైనా ఆలోచించి చేసిందా?
శిల్పాన్ని తయారు చేయడం ఒక ఎత్తు. ఆ శిల్పానికి ప్రాణ ప్రతిష్ఠ అనేది ఒకటుంటుంది.
ఎక్కడిది ప్రాణప్రతిష్ఠ? విగ్రహం చేసేవాడికి తెలియని ప్రాణప్రతిష్ఠ ఎవడో వచ్చి టైంకి వచ్చి పంచ కట్టుకొని వచ్చేవాడికి ఏం తెలుస్తుంది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు ఎంతో అంత జ్ఞానం ఉంటేనే కదా దాని ఆకారం ఎంత ఉండాలి, చెయ్యి ఎంత ఉండాలి, కాలు ఎంత ఉండాలని కాళ్ళ కిందనో చేల కిందనో సంకలో పెట్టుకొని దాని మీద ఎక్కి కొడతా విగ్రహాన్ని.
అవును. హ్మ్. అవును.
నాకు తెలియని ప్రాణప్రతిష్ఠ ఎక్కడిది?
హ్మ్.
ఉన్నది నీకు ఒక్కదే ప్రాణం కదా, నీ ప్రాణంలోకి ఇళ్ళ వస్తుంది దానిలో.
హ్మ్.
ఆ సూత్రం ఎవడు? శిల్పశాస్త్రం ఉంది. శిల్పశాస్త్రం ఎవరిది? అది విశ్వబ్రహ్మ సాంప్రదాయం.
హ్మ్.
మరి వాళ్ళకు మొదటి పూజ వాడు చేయాలి కదా, మరి వీళ్ళెట్లా చేస్తారు?
అవును. హ్మ్.
నేను కాదు ఇది, నీకు రొటేషన్లో అడుగుతున్నా, నేను చెప్తున్నా.
అదే నాకర్థమైంది.
అర్థమైందా నేను చెప్పింది?
నాకర్థమైంది.
ఆలోచన చేసుకోండి.
హ్మ్.
హాతీరామ్ బాబు మఠం, హాతీరామ్ ఉన్నాడు, స్వామితోని పాచికలు ఆడాడని ఆయనకు మఠం ఉంది. ఇప్పుడు ఆ మఠానికి కూడా గుంజేసుకుంటుంది అనుకో.
అవును.
హాతీరామ్ ఎవరు వారు?
హ్మ్.
వారు ఏ సాంప్రదాయం?
హ్మ్.
వారు లంబాడి సాంప్రదాయంలో వచ్చారు పాపం.
హ్మ్.
ఆనాటి కాలంలో దేవునికి దగ్గరగా ఉండి ఆయన స్వామికి సేవకృతులు చేశారండి మేడం.
హ్మ్.